లిక్కర్ స్కామ్ కేసులో నేడు సుప్రీంకోర్టులో MLC Kavitha bail petition విచారణకు రానుంది. Delhi liquor policy scam, CBI, ED కేసుల్లో బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ను దాఖలు చేశారు. గత విచారణలో కవిత బెయిల్పై ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడంతో సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలు చేసేందుకు ఎందుకు ఆలస్యమైందని నిలదీసింది సుప్రీంకోర్టు. కవిత కేసులో తాజాగా ఈడీ కౌంటర్ దాఖలు చేసింది. సిబిఐ ఇప్పటికే కౌంటర్ దాఖలు చేయడంతో ఇరుపక్షాల వాదనలు నేడు సుప్రీంకోర్టు విననుంది. లిక్కర్ స్కామ్ కేసులో నేడు సుప్రీంకోర్టులో MLC Kavitha bail petition విచారణకు రానుంది. Delhi liquor policy scam, CBI, ED కేసుల్లో బెయిల్ ఇవ్వాలని సుప్రీంకోర్టును కవిత ఆశ్రయించారు. ట్రయల్ కోర్టు, హైకోర్టులో కవిత బెయిల్ పిటిషన్లను తిరస్కరించడంతో సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ఇక గత విచారణలో కవిత బెయిల్పై ఈడీ కౌంటర్ దాఖలు చేయకపోవడంతో సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. హైకోర్టులో కేసు డైరీ ఉండగా కౌంటర్ దాఖలు చేసేందుకు ఎందుకు ఆలస్యమైందని నిలదీసింది సుప్రీంకోర్టు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అడిగి తెలుసుకుందాం. శిరీష్,
శ్వేత, ఢిల్లీ లిక్కర్ పాలసీలో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, అదేవిధంగా CBI, central bureau of investigation రెండు వేరువేరుగా దాఖలు చేసిన కేసుల్లో కవిత ప్రస్తుతం తీహార్ జైల్లో జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఉన్నారు. అయితే ఈ రెండు కేసుల్లో కూడా ఛార్జ్షీట్లంటివి కూడా దాఖలు చేసినందున తనకు బెయిల్ అనేది కూడా ఇవ్వాలి, విచారణకు పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పేసి కూడా కోరుతూ కవిత తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో బెయిల్ పిటిషన్లు దాఖలు చేశారు. దీనికి సంబంధించి గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు కొంత అసహనం వ్యక్తం చేసింది. ఎందుకంటే ఆగస్టు 22 తారీఖు కల్లా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి ఇటు ఈడీ, సిబిఐని కూడా గత విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు ఆదేశించింది. కానీ సిబిఐ మాత్రమే, అంటే ఈ కేసులో కేవలం ఒకరు మాత్రమే కౌంటర్ దాఖలు చేయడం, అదేవిధంగా అంటే ఈడీ మాత్రమే కౌంటర్ దాఖలు చేసి సిబిఐ కౌంటర్ దాఖలు చేయకపోవడం పట్ల సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేస్తూ 22 కల్లా కౌంటర్ దాఖలు చేయాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేసింది. దీంతో నిన్న సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేయడం కూడా జరిగింది. సో ఈ రెండు దర్యాప్తు సంస్థలు కూడా దాఖలు చేసిన కౌంటర్ పైన ఈరోజు వాదనలన్నింటి కూడా జరుగుతాయి. కవితకు బెయిల్ అనేది ఎందుకు ఇవ్వాలనేది కవిత తరపు న్యాయవాదులు వాదనలు వినిపిస్తే, కవితకు బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అనేది కూడా ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ తరపు న్యాయవాదులు సుప్రీంకోర్టులో వాదనలన్నింటి కూడా వినిపిస్తారు. హైకోర్టులో కేసు డైరీ అనేది ఉన్నప్పుడు కౌంటర్ దాఖలు చేయడం అనేది ఎందుకు ఆలస్యమైందని చెప్పేసి సుప్రీంకోర్టు ప్రశ్నించడం కూడా జరిగింది. ఒక మహిళగా కవిత బెయిల్కు అర్హురాలని చెప్పేసి కవిత తరపు న్యాయవాది ముకుల్ రోహత్గి గత విచారణ సందర్భంగా వాదించారు. ఈసారి కూడా అదే విధమైన వాదనలు వినిపించనున్నారు. అయితే ఇదే కేసులో ఇప్పటివరకు సహనిందితులుగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్కు ఈడీ కేసులో బెయిల్ అనేది వచ్చింది. సిబిఐ కేసులో బెయిల్ పెండింగ్లో ఉంది. మనీష్ సిసోడియాకు ఇటు ఈడీ కేసులోను అదేవిధంగా సిబిఐ కేసులో రెండు కేసుల్లో కూడా బెయిల్ అనేది కూడా వచ్చింది. అయితే కవితకు కూడా బెయిల్ ఇవ్వాలని చెప్పేసి కవిత తరపు న్యాయవాదులు సేమ్ అదే ధర్మాసనంలో పిటిషన్ అనేది కూడా దాఖలు చేశారు. అయితే కేసు విచారణ పూర్తి చేసి ఛార్జ్ షీట్ అనేది కూడా ఫైల్ చేశారు కాబట్టి ఇంకా జైల్లో ఉంచాల్సిన అవసరం అనేది కూడా లేదు. దీనిపైన ట్రయల్ అనేది కూడా ప్రారంభించాలి అని చెప్పేసి కూడా సుప్రీంకోర్టును కవిత తరపు న్యాయవాదులు కూడా కోరున్నారు. సో ఈరోజు వాదనలన్నింటి కూడా పూర్తి అవుతాయా లేదా అనేది కూడా చూడాలి. ఒకవేళ వాదనలు కనుక కంప్లీట్ అయినట్లయితే మరి సుప్రీంకోర్టు ఈరోజే డెసిషన్ తీసుకుంటుందా లేదా తీర్పును మరో తేదీకి రిజర్వ్ చేస్తుందా అనేది కూడా చూడాలి. కానీ ఇటు కేటీఆర్తో పాటు కొంతమంది బీఆర్ఎస్కి సంబంధించిన నేతలు కూడా ఢిల్లీకి వచ్చారు. కవితకు బెయిల్ లభిస్తుందన్న ఆశాభావంతో గత రెండు విచారణ సందర్భాల నుంచి వాళ్ళ ఆశాభావంతో కూడా ఉన్నారు. కాబట్టి ఈరోజు కూడా మరి సుప్రీంకోర్టులో వాదనలు వినడానికి వాళ్ళు కోర్టు రావడం కూడా జరిగింది. సో కోర్టులో ఈరోజు జరిగే వాదనలను బట్టి కవిత భవితవ్యం అనేది కూడా ఆధారపడి ఉంది. అయితే బెయిల్ రావడం అనేది కూడా ఖాయమే. కాకపోతే బెయిల్ అనేది ఎంత తొందరగా వస్తుందనేది కూడా చూడాలని చెప్పేసి న్యాయ నిపుణులు కూడా చెప్తున్నారు. సో ఇటు కవిత తరపు న్యాయవాదులు ముకుల్ రోహత్గి వాదనలు వినిపిస్తుంటే ఇటు ఈడీ అదేవిధంగా సిబిఐ తరపున వాదనలన్నింటి కూడా వేరే వాళ్ళు వినిపించే అవకాశం కూడా ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా ఈరోజు దీనికి సంబంధించి కేసు ఒక కంక్లూజన్కి వస్తుందా రాదా అనేది కూడా చూడాల్సి ఉంది. Shweta.
Right Shirish, thank you.